ఈరోజు ప్రొద్దుటూరులో మహాజన సోషలిస్ట్ పార్టీ ప్రొద్దుటూరు నాయకులు యాడికి రమేష్ చనిపోవడం చాలా బాధాకరం. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, దళిత గిరిజన సంఘాలు, కార్యకర్తలు అందరూ బాధలో ఉన్నటువంటి విషయం ఈరోజు అందరిలో తేటతెల్లమవుతుంది. యాడికి రమేష్ మృతికి సంతాపం తెలియజేస్తున్నాం. యాడికి రమేష్ ప్రొద్దుటూరులో ఎవరికి ఏ సమస్య వచ్చినా అగమేఘాల మీద పోలీస్ స్టేషన్ అయితేనేమి, రెవెన్యూ శాఖ అయితేనేమి సమస్యల మీద ప్రజలకు అండగా నిలబడి వారి బాధలను తీర్చున్నటువంటి సంఘటనలు చాలా చూశాం. ఈరోజు రమేష్ మృతితో ప్రజలకు తీరని లోటైంది. మహాజన సంఘర్ష సమితి పార్టీకి కూడా మంచి కార్యకర్తను పోగొట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ యాడికి రమేష్ను ఆప్యాయంగా, అనురాగంగా పిలిచి పిలిస్తే పలికేవాడు. ఈరోజు లేడంటే జీర్ణించుకోలేకపోతున్నాం. వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జై భీములు తెలుపుతున్నాం. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు ఒక దళిత నాయకుడిని కోల్పోవడం జరిగింది ఈ యొక్క ప్రొద్దుటూరులో. మరి ఈ యొక్క యాడికి రమేష్ అన్న గారు గతంలో దళితుల మీద జరుగుతున్న అన్యాయాల మీద అయితేనేమి, వాళ్ళ సమస్యల మీద అయితేనేమి, ఈ యొక్క ప్రొద్దుటూరులో ఒక దళితులకు అండగా ఉన్నానంటూ వాళ్ళ ప్రజా దళితుల పక్షాన నిలబడి ఎన్నో పోరాటాలు వాళ్ళ సమస్యల కోసం పనిచేసిన వ్యక్తి ఈరోజు చనిపోవడం ఎంతో బాధాకరంగా ఉంది. మరి ఈ సందర్భంగా వారి కుటుంబానికి నేను ఒక ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
అంతే.
ఈరోజు ప్రొద్దుటూరులో ఎంఎస్పి పార్టీ మరియు ఎంఆర్పిఎస్లో పనిచేసినటువంటి యాడికి రమేష్ మాదిగ అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఆయన మరణానికి MRPS సీనియర్ నాయకులు అందరూ సంతాపం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారితో చర్చించి ఆ కుటుంబానికి రావాల్సినటువంటివి అన్నీ తెప్పించి, అదేవిధంగా వారికి కావాల్సిన ప్రయోజనాలు వాళ్ళ బిడ్డలకు అందరికీ సమకూర్చాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
వాళ్ళ కుటుంబానికి రమేష్ అకస్మాత్తుగా మరణించడం, ఆయన మొదటి నుండి MRPS మేమంతా సీనియర్ నాయకులు అందరం కలిసి పనిచేశాం. ఎంఎస్పి బడు బలహీన వర్గాల కోసం ఎన్నో సమస్యలపైన పోరాటం చేశాడు. ఈరోజు ఆయన మరణించినాడు. ఆయన కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వం నుండి పోరాటం చేసి అందరం ఆ కుటుంబానికి మేలు చేయాలని కోరుకుంటున్నాం.